హాయ్ అందరికీ, welcome back to my channel Bhargavi vlogs and recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈవినింగ్ టీ టైంకి స్నాక్స్ కానీ లేదా పిల్లలు అడిగినప్పుడు స్నాక్స్ని ఇలా ఈజీగా నిమిషాల్లో చేసి పెట్టవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటుంది అండ్ అలాగే దీనికి టైం కూడా ఎక్కువ పట్టదండి. చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీ పిల్లలకి కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. నేనైతే ఇక్కడ రెండు కప్పుల వరకు మైదా తీసుకున్నాను. అందులోకి హాఫ్ కప్పు వరకు ఉప్మా రవ్వ, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వాము, కొద్దిగా చిటికెడంత సోడా, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక రెమ్మ కరివేపాకు చిన్న కట్ చేసి వేసుకున్నాను. అందులో ఉంటే మీరు అందులో ఉంటే మీరు కొద్దిగా నువ్వులు యాడ్ చేసుకోండి.
ఆవ.
ఇప్పుడు వన్ స్పూన్ ఆయిల్ పోసుకొని మంచిగా ఇలా ముద్ద వచ్చేలాగా కలుపుకోండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలా కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ మంచిగా పిండిని కలుపుకోండి. మన చపాతీ పిండి కన్నా కొద్దిగా సాఫ్ట్గా బాగా కలుపుకోండి. ఇలా మధ్య మధ్యలో వాటర్ కొద్ది కొద్దిగా చల్లుకుంటూ పిండిని బాగా కలుపుకోండి. ఇలా మంచిగా మెత్తగా కలుపుకున్న తర్వాత ఒక మూత కానీ లేదా తడి క్లాత్ కానీ కప్పుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ దాన్ని వదిలేయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పిసుక్కొని ఇలా చేసుకొని వాటిని చిన్న చిన్న చపాతీ ముద్దలాగా చేసుకొని ఇలా చపాతీ చేసుకోండి. మరీ పల్చగా కాకుండా మామూలుగా ఇలా చూపిస్తున్నాను కదా, అలా చేసుకోండి. చేసుకొని వాటిని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను. మీకు నచ్చిన షేప్లో నచ్చిన డిజైన్స్ మీరు చేసుకోవచ్చు. చూడండి, నేను ఇలా చేస్తున్నాను. ఇలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన తీసేసుకోండి. చూడండి ఎలా వచ్చాయో. మీరు కూడా కావాలంటే ఇలా ట్రై చేయొచ్చు. చూడండి, ఇప్పుడు ఇంకొక ప్రాసెస్ చూపిస్తున్నాను. అలానే చపాతీలాగా చేసుకోండి. చేసుకొని వాటిని ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. ఏ ప్రాసెస్ ఈజీగా అనిపిస్తే ఆ ప్రాసెస్లో మీరు చేసుకోండి. చూడండి, ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ మొత్తం బాగా హీట్ అయిన తర్వాత అందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్నవన్నీ అందులోకి వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అలా మంచిగా ఫ్రై చేసుకోండి. చూడండి, లోపల క్రిస్పీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. చూడండి, మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు అలాగే డైమండ్స్ కూడా అవి కూడా అందులోకి వేసుకొని ఫ్రై చేసుకొని చూడండి, డైమండ్స్ అయితే చాలా మంచిగా పొంగాయి. చూడండి ఒకసారి, వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఈ చిప్స్ని మనము పది నుంచి పదిహేను నిమిషాల్లోపు చేసి పెట్టవచ్చు. పిల్లలు చక్కగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.